ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ గారప్పల స్టార్ రాజ్ కుమార్. నేను మీ గారప్పల స్టార్ రాజ్ కుమార్. సో ఫ్రెండ్స్, ఇవాళ అప్పాలు చేసుకుందాం అని చెప్పి మా అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
ఏమేం కావాలో అన్నీ చేతుల మీద
రప్పించింది దేవుడు, రప్పించింది దేవుడు.
మా అత్తమ్మ అయితే పిండి వేసుకుంది ఇక గారప్పాలకి. ఇక చేద్దాం, మామూలు ఉండదు. అందరికీ హ్యాపీ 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 సంక్రాంతి. నువ్వేం మాట్లాడదు.
Bye bye.
అయిపోయి.
ఓ ఏం చేస్తున్నావు?
మొక్కుతాన దేవునికి ఈ సంవత్సరం నుంచైనా స్వామి తండ్రి నేను ఏది అనుకుంటుంది అంటే తుష్మని తేలాలి, ఏది అడుగుతుంది చేతి మీదనే తేలాలి, నేను అనుకునే స్పాట్లో తేలాలని చెప్పి మొక్కిన ఇవాళ నుంచి అంతా జయమే అన్నాడు దేవుడు ఇప్పుడే, అంతా జయమే అన్నాడు దేవుడు ఇప్పుడే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మరి ఇవాళ ఏంది మరి విషయం ఏంది?
సంక్రాంతికి సకినాలు అప్పాలు చేస్తారు.
సంక్రాంతికి అప్పాలు మరి అప్పాలు చేద్దాం. సంక్రాంతికి అప్పాలు మరి అప్పాలు చేద్దాం. మేమైతే అప్పాలు చేయబోతున్నాం అన్నట్టు కైకిలి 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 పోతాం. ఎవరికో కాదు, మా అత్తమ్మలకే. అత్తమ్మలు కైకిలి పోయినా అప్పాలు మనకే అన్నట్టు. ఏమంటావు దివ్య?
అంతే.
ఏయ్ యాక్చువల్లీ లాజికల్లీ it's అప్పాలు పొంగలు.
It's a blockbuster Pongal.
Come on come on come on, జల్దీ జల్దీ అప్పాలు చేసి సంచి సంచి నింపుకొని పోదాం. జల్ది కానీ అప్పాలు.
అంటే అట్టినేనా కూర్చుంటే అయిపోయా? పిండి కావాలి, నువ్వులు కావాలి, ఇవన్నీ కావాలి.
నీకు ఎందుకు బాధ? నేనున్నాగా. నేను ఇంతకుముందే దేవునికి మొక్కినా, స్వామి తండ్రి ఏది కావాలంటే అది నా చేతుల్లో తీరాలని చెప్పి మొక్కినా. ఇప్పుడు నీకు పిండి కావాలా?
కావాలి.
పిండి ఇగో తీసుకో. ఇంకేం కావాలి నీకు? ఇంకేం కావాలా?
నువ్వులు,
నువ్వులా? నువ్వులు ఇగో. ఇంకేం కావాలి చెప్పు. ఇంకేం కావాలి? ఇంకేం కావాలంటే ఆడుతుంది. నూనె ప్యాకెట్, నూనె ప్యాకెట్ కావాలా? నూనె ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు అంటే ఖర్చు ఎక్కువ అయినా పర్లేదు. ఇగో ఇంకేం కావాలి నీకు?
కొత్తిమీర ఆకులు, కరివేపాకు,
కొత్తిమీర ఆకులు కళ్యామాకు మిక్సీ చేస్తా. కళ్యామాకు ఇగో కళ్యామాకు. ఇంకేం కావాలి నీకు? ఇంకేం కావాలి?
అది ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డ,
ఎల్లిగడ్డ. ఇంకా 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 ఇంకా
ఇంకా పప్పు అవన్నీ కావాలి. ఉప్పు, కారపొడి, పసుపు అవన్నీ.
ఓకే రైట్. ఇప్పుడు టకా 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 తెలుస్తాయి. పెట్టుకో. నెక్స్ట్
నెక్స్ట్ ఎల్లిగడ్డ.
ఎల్లిగడ్డ. అరే నెక్స్ట్ ఏంది ఇంకా?
ఉప్పు, కారపొడి.
ఉప్పు, పసుపు. ఇగో ఓకేనా? అన్నీ వచ్చినాయా? చాలా కానీ టక టక చూసినా అట్లుంటది. ఇంతకుముందు మొక్కినా ఏది కావాలంటే టిష్యూ అని వెళ్తుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కొంపదీసి బీర్ అడిగారు, కొంపదీసి బీర్ అడిగారు. బీరు బందే, మద్యపానం ఆరోగ్యం హానికరం అంతే మరి.
అంతే.
కానీ ఏం చేస్తారు? ఆకుని చాగు. ఏం చేస్తారు? తిరుపతి లడ్డా? ఏం లడ్డూలు చేస్తారు?
పిండి లడ్డు.
పిండి లడ్డూలా? గారపలగా? చెయ్యి చెయ్యి, టకటక చెయ్యి.
తింటావా?
తినటానికి నాయన నేనున్నది, ఇంకెందుకో. ఇక మన వాళ్ళు ఏం చేస్తారు? ఫోన్ చూస్తారా?
మీరు అటు ఏం చేస్తారా గల్లు?
హే ఫ్రెండ్స్, ఏం చేస్తారు? ఫోన్ చూస్తారా? ఎందుకు ఎప్పుడు ఫోన్ చూసుడేనా? ఇగో గారప్పలు చేయరి, మంచిగా దిక్కు ముద్దలు చేయరి.
అలా చేసుడేమో కానీ మొత్తం తినుడే ఉంటుంది అలా పిండి.
ఇవాళ పని పిండి తినుడా? అప్పాలు కాకముందే పిండి. ఏమైనా వచ్చి గంట ఇంకా ముద్దలు చేసుడు కూడా కాలేదా? ఏం చూస్తే కొండ వాగాల అంటే పట్ట పట్టేయాల పని.
నువ్వు ఏదురా మరి?
ఇట్లా చేస్తే ఇవాళ అయ్యేనా? గారప్పలు మనం తినేనా?
చెయ్యి మరి, చేస్తే తింటుంది.
ఏది చూడు మొత్తం ఇక దేవునికి మొక్కిన టిక్సు మనం అన్ని ముద్దలు అవుతున్నాయి. కానీ ఈ మాత్రం పని చేయకపోతే సంక్రాంతికి పండుగ ఎందుకంటారు? సంక్రాంతి రోజు కొంచెం పండుగ చేయాలి.
టిచ్చి వారి ముద్దలు వేసే వరకు టిచ్చి వారి గారప్పలు కూడా చేసినట్టు పెట్టు.
టిష్యుమని గారప్పలు తినేటట్టు చేయనా? టిష్యుమని గారప్పలు తినేటట్టు పెడుతుండే. కానీ ఇక సంక్రాంతి పండుగ పూట ఆ మాత్రం పని చేసినట్టు లేకపోతే ఎందుకు ఇక పండుగ వచ్చేందుకు? ఈ గారప్పలని ఈ మూమెంట్ ఉన్నది ఎందుకు? కాబట్టి ఓన్లీ ఐటమ్స్ మాత్రమే తేలినట్టు చేసిన. ఇక మనం ఇవన్నీ ఇటుకొని గారప్పలు అయితే చేద్దాం. ఏమంటావు?
అంతే చెయ్యి.
అవి ముద్దలు గిట్లుంటాయి,
ఇంకెట్లుంటాయి?
మంచిగా రౌండ్ షేప్లో గుండగా ఉండాలి. ఓ మనిషివి ఓ అప్పాలు చేయరాదు, ఓ చక్కెర అప్పాలు చేయరాదు, గారప్పాలు చేయరాదు, చికెన్ మటన్ అని రాదు. ఏం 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 పని వచ్చి నీకు? అబ్బు అబ్బు గంట వరకు చెప్తుంది దెబ్బ చూసిన అంత గారప్పాలు చేద్దాం అన్న జల్ది జల్ది గారంటే పిండి వాటికి అమ్ముతాను గిట్లుంటుందా?
నీకేమో నీకేమో.
మీరు అప్పాలు మంచిగా చేసినట్టు ముద్దు కదా. మీరు ఎల్లుండి ఇక మీ ఇంటికొండ, ఇక మీ ఇంటికొండ.
ఆవు చక్కగా ఇంటికి వీకుమన్నాను. ఇక చూసిన నువ్వు చేసే పనికి నవ్వుడు కాదు అంటే చేయాలి మరి పని టకటక చేస్తారా?
మరి ఎందుకు తింటాను? ఆ చేస్తే తిడితే చెయ్యి ఒకసారి.
మీ అమ్మ వచ్చే లోపల టకటక ముద్ద చేయాలా? దెబ్బ కట్టి తాకింది పిండి పిండి పొందడం ఏమా మళ్ళా ఈడికి వచ్చి చూస్తారా మీరు?
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు వీడికి?
టకటక మీతో నైట్ అట్లేదు అని నేను వచ్చిన మళ్ళా టకటక చేస్తా, మీతో కాదు
నీతోనైతుంది.
అవుతుంది నాతోని. మా అత్తమ్మ కాయ చేస్తుంది. ఇదేను నీకే
నువ్వెట్లా చేస్తావు చూస్తా.
చూస్తున్నా కవర్కి అంత సేపు కూడా నేనైతే గిట్ల ఇచ్చిరైతే ఆడికి.
చూస్తాను చెయ్యి.
మరి చేస్తే వద్దు, ఆగు ఆగు అదమా, నువ్వు పోయి పెట్టుకో, పోయి పెట్టుకో. 90 తెప్పిస్తారా లేదా? 90 తెప్పిస్తారా లేదా? తెప్పివా 90?
రెండు 90.
రెండు 90 తెప్పిస్తా కదా. మరి ఇక అప్పాలకు పని చేస్తానికి వచ్చినాం కైకిలి ఎంత 250 చేసినందుకు. అంతగానన్నా వస్తుంది మంచి నువ్వు.
ఇక నీకు వేయచ్చా?
అదే నేను చేసిన అనుకో గారెప్పలు ఎక్సలెంట్ అవుతాయి. మళ్ళీ తినడానికి ఒక్కరు కూడా మిగిలది, అన్ని తినేస్తారు. మొత్తం మొత్తం తింటది నేను చేస్తే. కానీ నూనె పెట్టాలా ఏం పెట్టాడు అసలు ఇప్పుడు?
పెట్టు నూనె.
నూనె ఏడుంది అసలు? ఇదే
ఇంకేంది ఇట్లానే ఇట్లా పెట్టి.
ఇట్లా ఇట్లా పెట్టానా? నాకు తెలియదు అనుకుంటా. నువ్వు ఎప్పుడు అవసరమా? నాకు తెలుసు.
సరే సరే.
నీకు తెలుసా చిన్ను? తిననప్పుడు తప్పుడు కాకుండా ఎందుకు నవ్వుతాను? దెబ్బలు అయితే పోరా జప్పుడా అంటావా? సో ముందుగా మనమైతే నూనె ఇక్కడ కవర్ పెట్టేసుకొని ఈ గారెల మిషన్ మీద అటు నూనె రాగాలి, ఇటు నూనె రాగాలి, మధ్యలో పిండి పెట్టి వత్తాలి. అంతేనా? నేర్చుకో, ఇంకెప్పుడు నన్ను చూసి నేర్చుకో. ఎక్కువ మాట్లాడినావు అంటే ఏదో దీంతో చంపుతా అంటావా ఈసారి?
మళ్ళీ ముక్కు అంటుతుంది దీన్ని బట్టి ఎత్తే.
అంతేనా? ఓ దెబ్బకు సన్నమైందిగా. ఇక చూసిరా ఎంత మంచిగా వచ్చిందో? రైట్,
అది అప్పనా? నీతోని కాదు, అది కాదు.
ఓకే.
చక్క వీకు దీన్ని బట్టి పెడతా మరి. చక్క వీకు దీన్ని బట్టి పెడతా మరి.
నాతో కాదు, నాతో నాతో కాదు.
కాదు కాదు, ఎట్లా చేసినా
గంత మంచి చేసిన రౌండ్ షేప్ కాకపోతే కొద్దిగా అంత ఇచ్చింది అంతే. మళ్ళీ తాగు.
కాదు, నీతోని కాదు. చక్క వీకు మళ్ళీ గారెపుల్ల పట్టి పెడతా.
మీరు లేవండి ఇక, మీరు లేవండి, మీరు చేయదు కాదు, పొద్దు పోతుంది కానీ.
గింత ఇచ్చేది మీరు మీరు వద్దుకుండా మీరు వద్దుకొని మీరు వేసుకోండి.
పో.
అన్నీ అయినాక మాత్రం నువ్వు నేను తింటా. ఏం తిరుగుతాను మరి?
ఇదే రావని చేస్తారు అప్పాలు కాడ అదో కాడ.
గంత మంచిగా నాతో వదిలేయరాదు, మీకు ఆయన చేయరాదు. ఏమున్నారు మీరు? అంతేనా?
నీకేం చేయరాదు ఇంకా బాగా పెద్దరికానికి వల్ల ఇది చేయరు అది చేయరాదు అంటావు కానీ
నేను ఒక్కసారి ఎదురు మొదలు పెట్టిందనుకో ఒకదానికి రారు. చూడరావో ఎంత దున్నుతుందా మాత. నువ్వు నేను చేసింది తీసేసిందా?
తీసేసిందా?
ఓ రా అది నేను చేసింది వేస్తే నీగా. సరే జల్దీ ఆనేది అయిందనుకో ఒక 9 to quarter తెచ్చుకుంటా. మీరు చేసింది చేసినట్టు తాగకుండా తింటా. రైట్. కానీ చిన్ను అమ్మోళ్ళు ఏం చేస్తారా?
దాదాపు
గారప్పలా తినడానికేనా అమ్ముకోవటానికే?
పెట్టి ఒకటి
ఒకటి సామికి పెట్టి
మనమే తినుడు.
మనమే తినుడుకా? ఏ పొట్టుకున్నాడు అటు పోకు నువ్వు ఇట్రా.
మంచిగా.
ఏంటిది?
తినుగున్నంత తినుగున్నంత
ఏంటిదిరా? తిన్నకొని
చెల్లెని అంటాను, తినుగున్నా అంటాను.
ఏమంటుంది? తినుగుండా అంటుందా? మరి సంక్రాంతికి మనం ఏం తెచ్చుకుందాం రా స్పెషల్?
కానీ తినమంటుంది.
గారప్ప తినమంటుందా? ఓలు చెల్లెనా?
చెల్లె
స్కూల్ లేదా మరి?
లేదు.
ఎందుకు
లేదు.
ఎందుకు ఎందుకు లేదు? స్కూల్ ఎందుకు లేదు?
మన ఫేషాల్.
ఫేషియల్? ఏం ఫేషియల్?
స్పెషల్ తీసుకొస్తే
సంక్రాంతి సెలవులు.
సంక్రాంతి తెలుగులు.
తెలుగు కాదురా, సంక్రాంతి సెలవులు.
సంక్రాంతి తెలుగులు.
హాలిడేస్ అని హాలిడేస్.
తెలుగులు కాదు, హాలిడేస్ హాలిడేస్
హాలిడేస్.
హాలిడేస్ గిడియూ చెప్పాలి.
మంచిగా.
హాలిడేస్.
ఏంటిది ఏమంటావు?
నూనె ప్యాకెట్, రెండు నూనె ప్యాకెట్ తీసుకొని తప్పను.
మేము అవే నూనె ప్యాకెట్ తీసుకునేటోళ్ళం అయితే గీడికి ఎందుకు వస్తాం? మేమే సపరేట్ చేసుకోపోమా? ఇడికి వస్తే మాకు బంపర్ ఆఫర్లు ఉంటాయి, నూనె పిండి. అవు దివ్య ఏమంటావు?
అంతే.
దివ్యది ఇది ప్లాన్ అంతా మనం చేసుకుందామే అంటే ఎందుకు మనం చేసుకోడు? మా అమ్మోళ్ళ ఇంటికి పోతే మంచిగా మా అమ్మ నూనె పిండి అన్నీ తెస్తుంది, మంచిగా మనం బుక్కిట్లా తీసుకోవచ్చు తినచ్చు అని ఇక్కడికి వచ్చింది అన్నట్టు. అది అసలు ప్లాను. మా అత్తమ్మకి తెలియదు. ఇక ఇప్పుడు చెప్పేసిన కదా సీక్రెట్. అవును అవుతుంది. దివ్య అనుకుంటుంది కావచ్చు లోపల, అయ్యో ఈ కర్రమూతలు మొత్తం చెప్పేస్తాడు బయట కర్ర. అంతే కదా.
అంతేగాని సంగీతకు తెలిస్తే అబ్బో వీళ్ళు నాకు తెలియకుండా ప్లాన్ వేసిర్రు అన్నట్టు.
తెలియకుండా ప్లాన్ అంటే వీడికి రావాలి చేసుకోవాలి అద్దన్నాం. అమ్మగారి ఇంటికి రావాలి చేసుకోవాలి తీసుకొని పోవాలి.
రారా ఇవాళ అక్కరు కావచ్చు.
సంక్రాంతి పండగ రారయ్యా, అచ్చుడేనా సంక్రాంతి పండగ అత్తనన్న వచ్చి పోయేటప్పుడు సగం సంచి గారప్పులు పట్టుకుని పోతుంది.
అత్తరు కావచ్చు. అత్తనానే మరి.
అమ్మా,
ఏమయ్యా జల్దీ నూనె గరం గిట్టరా ఇచ్చుడు ఇచ్చే బా
ఏమో నువ్వు
ముఖానికి ఇసురుతా మంచి నూనె గరం.
నీ
ఎట్లా పడతారు? గిట్ల పడతారు.
అరే మొత్తం ఇచ్చే పెడతా నేను. మరి గారెలు కూడా వాడికి కాదు నేను. అదే నూనె గరమైంది. నేను ఇచ్చే పో ఇచ్చిపోతానే ఇట్లా నూనె కాలుతుంది. ఇది
ఏ ఆగులే.
ఆగు. లే అంత చేయలేదు మళ్ళీ ఏది.
గట్ల ఇచ్చుడు చక్కగా ఇయ్యత్తలేదు కానీ లే.
రెండు అప్పాలు ఇచ్చే పడుతుంది.
నువ్వే చక్కగా ఇయ్యలే.
చేతి గిట్ల గిట్ల పెడతారు.
ఎట్లా పెడతారు?
ఒకటి అటు పడేయండి, ఒకటి ఇటు పడేయండి.
మీకు తెలియదు, ఇంకా నన్ను అంటారు మీరు.
వాళ్ళే ఉంది.
గట్లా ఆగు, మీకు తెలియదు, ఆగు.
అంకర్ణమైంది అప్పాలు కానీ.
చూడు, చూసి నేర్చుకోర్రి. ఏ మీకు ఏ రాదు, ఏం మనసురా? అవు పెదవాపు పెదవాపు ఇడికి వచ్చినాడు. గొబ్బియల్లో గొబ్బియల్లో సంక్రాంతి అప్పలు మామూలు ఉండదు.
రెండు అప్పాలు ఇచ్చే కొట్టింది.
ఇచ్చ వచ్చిందంటే నువ్వు చక్కగా ఇయ్యలేదు, తెలుసునా? తెలుసునా? తెలుసునా?
చేతి గిట్ల పెడతారు. ఆ? చేతి గిట్ల పెడతారు.
అప్పాలు మరేనా మరేనా ఆమ్లెట్.
కాలే నాకు దాని దొరకదు.
ఎందుకు అప్ప చేయరాని ఉర్రాదిరా? నూనె ఎనుకుతుంది, ఉర్రాదిరా. నూనె ఎనుకుతుంది.
వెనకటోళ్ళు.
వెనకటోళ్ళు కాదు, ఇప్పటోళ్ళమే. అర్థమా? బీరు తెప్పి ఇంత కష్టపడి చేసినా, గంజి నింపినా ఇవన్నీ.
అప్పటి తెప్పిస్తారు తీ.
ఆ?
అప్పటి తెప్పిస్తారు.
అప్పటికి పని అంటే పని చేసినాక తెప్పిస్తారా, ఇక తర్వాత తెప్పిస్తారా?
అదే బ్యాంకు తీయలేదంట పైసలు.
అయ్యాల ఆదివారం కదా, అంటే బ్యాంకుల్లో ఉంటాయి పైసలు, బీరువులు ఉంటాయి లోపల. రేపా 200కి బ్యాంకు తగ్గిపోతుందట. బ్యాంక్ బ్యాంకు బ్యాంకు bank bank పోతానా అన్నట్టు అవుతుంది.
బ్యాంకు. ఆడవాడు అంటాడు కదా బ్యాంకు బ్యాంక్ అని.
అంజి అంజి మోడల్ బ్యాంక్ పోతాను బ్యాంక్ అంటారు. సో మొత్తానికైతే కష్టపడి కింద పడి మీద పడి అటు ఇటు బొర్రి బయటకి ఇంట్లోకి తిరిగి మొత్తానికైతే అప్పాలైతే కాల్చిన. ఇక మొత్తం గంజు నింపిన.
ఏ గిడి చూడు ఒకసారి. నువ్వా? నువ్వు కాల్చినావు, నువ్వు చేసినావు అన్ని.
మరి నేను చేసిందే అడుగు ఆడేసి చెప్తారు, చెప్పుకోడి అమ్ముతారు బాగా. సో ఫ్రెండ్స్, అంటే అబద్ధం ఎందుకు కానీ సగం వాళ్ళు చేసారు, సగం నేను చేసాను.
లోన్.
అయితే సగం కూడా చేయలే.
ఇటు అమ్మో కాడు చీకటి.
మరే అన్నా.
మరి.
అయితే
కాదు, పైసలు ఏడు అంటే మీరు.
పిండి పట్టించి కత్తితే.
పిండి పిండి పైసలు అంటే నేను ఇంకా బీరు తెప్పిస్తాను అనుకుంటాను. ఇంకా పిండి కూడా నన్ను అడుగుతాను పైసలు. ఈ వీటికి నేను ఇయ్యాలా, నూనెకి ఇయ్యాలా, పిండికి ఇయ్యాలా? ఒక్క రూపాయలు ఖర్చు పెడతారా మీరు?
ఎందుకు కొడతాం? మాకే మేము తింటాం అన్నం, మీరే
నాకు మీరు తినరా, చికెన్లు వేసుకొని తినేటప్పుడు, పొద్దుగాల సాయలు వేసుకొని తినేటప్పుడు చెప్తాను సంగతి. కాలుతానే కాలుతానే ప్లేట్ తెచ్చుకో అత్తమ్మ తిందు.
ఎందుకు పెట్టాడు? అది ముందే ఉందిగా.
అంటే అక్కడికి వెళ్ళి తీసినాం అన్నట్టు, యాస్కెన్ యాస్కెన్ అన్నట్టు, అది రాస్కెల్ అన్నట్టు మాడి మస్తు అయింది అది.
మరి మాడిపాయే నీ తిరిగినే మాడుతున్నాయి.
ఏ ఏం మాట్లాడుతుండవు? గారెల పుల్ల వాటికి అంత చెప్తానా, మూతి మీద వాత పెడతా.
దేనికి?
అంటే నా తిరిగిన అంటే మాడిపోయినట్టుంది నా మొక్కవా, జీడి గింజలు ఎక్కువ ఉంది. కానీ ఇట్లా ఏం చేయాలంటే ఫ్రెండ్స్, అట్లా ఒత్తుకున్న పని ఇట్లా కంచులు వేసుకొని ఇట్లా గారెల పుల్లతోని కింద మీద మర్రేసి జాలితోని ఇట్లా తీయాలన్నమాట. తీసి ఏం చేయాలంటే దీన్ని ఒక చిన్న దాంట్లో వేసుకోవాలి. కానీ ఎందుకు ఇల్లు వేసుకోవాలంటే ఇక నూనె అడాలి కదా, నూనె అంటుకుంటుంది, ఇక అంత మంచిగా ఉండదు. అందుకని ఆ నూనె ఈ చిన్న గంజులు అడిసి మొత్తం మారిన తర్వాత ఇందులో వేసుకోవాలి గంజుల, అంతే కదా. ఇగో ఈ నిఖిలే పాపం మన పొద్దుగాల నుంచి మన వీడియో తీసిండు, గిట్ల ఏరి బాబాయ్ గట్ల ఏరి బాబాయ్ అని చెప్పి అన్నాడు. Nikhil, thank you so much అప్పటి నుంచి వీడియో తీసినందుకు.
Welcome.
చూస్తావా మన వీడియోలు రెగ్యులర్గా చూస్తావు కదా? Thank you. Happy Sankranti once again. So friends, మొత్తానికైతే మా అత్తమ్మోళ్ళ ఇంట్లో గారప్పలు చేసుడు అయిపోయింది. కైకిలు వచ్చినాం, కైకిలు ఎక్కింది అయిపోయింది. మా అత్తమ్మ పైసలు అయితే తీసుకొని పీకుతాం. అత్తమ్మ పైసలు అప్పలు చేసినాను ఇక్కడ మాట్లాడద్దు అన్నట్టు, ఆడొక ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి మా అత్తమ్మ మాట్లాడదు, మౌన వ్రతం ఇవాళ. సో ఇక అప్పాలు చేసుడు అయిపోయింది. ఇది మన వీడియో. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. లాస్ట్ వరకు ఎవరు చూస్తారో వాళ్ళు మన వీడియోల కింద కామెంట్ పెట్టుర్రి, ఎందుకంటే మాకు తెలియాలి కదా మనకు ఎవరు మన వీడియో లాస్ట్ వరకు చూస్తారు అనేది. మాకు తెలిసిన అనుకో మేము కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం. మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి. నువ్వు చెప్పు, అది ఒక్కునే చెప్పన్నా, అదో చెప్పే.
అందరికీ హ్యాపీ పొంగల్.
అగో పోయి ఇంగ్లీషు, మనం తెలుగు మీడియం, అక్కడ ఇంగ్లీష్ మీడియం. సో ఇది ఫ్రెండ్స్, అందరికీ once again happy Pongal, happy Sankranti, tata, bye bye. మీ ఇంట్లో కూడా ఇలాగే అప్పాలు చేసుకున్నామని పెట్టుర్రి, లేకపోతే చేసుకోలేరు వాడి కామెంట్ పెట్టుర్రి. Thank you, tata, bye bye. చెప్పే నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఏంది?
Bye bye.